హలో అండి, welcome to Jyothi Konaseema. ఈరోజు వీడియోలో usirikaya jam ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మీరు ఏ కప్తో అయితే ఉసిరికాయలు తీసుకుంటారో సేమ్ అదే కప్పుతో ఈక్వల్ క్వాంటిటీలో షుగర్ తీసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఈ జామ్ ప్రిపేర్ చేయడానికి ఖచ్చితంగా 1 అవర్ పడుతుంది. 1 అవర్ అయ్యే వరకు మీరు ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. లో ఫ్లేమ్లో ఉండాలి. ఇప్పుడు షుగర్ మొత్తం మెల్ట్ అయింది కాబట్టి ఫ్లేమ్ అనేది హైలోకి టర్న్ చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లోకి టర్న్ చేసిన 5 మినిట్స్కి ఉసిరికాయల నుండి బబుల్స్ అనేవి ఫామ్ అవుతాయి. అప్పుడు మీరు మరలా ఫ్లేమ్ అనేది మీడియంలోకి టర్న్ చేయాలి. ఇలా medium to low, low to medium cook చేసుకోవాలి. ఇంకా హై ఫ్లేమ్లోకి మార్చకూడదు. ఈ ప్రాసెస్ అనేది 1 అవర్ వరకు ఇలా కంటిన్యూ చేస్తూనే ఉండాలి. మీరు మిక్స్ చేయడం మధ్యలో అస్సలు ఆపకూడదు. ఎప్పుడైతే మీరు మిక్స్ చేయడం ఆపేశారో అప్పుడు షుగర్ అనేది జ్యూసీలా కాకుండా గట్టిగా అయిపోతుంది. అలా అయిపోవడం వల్ల మనకి జామ్లా అయితే తయారవదు. సో ఈ ప్రాసెస్ అంతా మిక్స్ చేస్తూనే ఉండాలి. మీరు ఇలా మిక్స్ చేస్తూ ఉంటే ఈ ఉసిరికాయలు కలర్ అనేది మారుతూ ఉంటుంది. అండ్ ఫైనల్గా న్యాచురల్ కలర్ అయితే వస్తుంది, బ్రౌన్ కలర్లో. మనం ఎటువంటి ఫుడ్ కలర్స్ అయితే యాడ్ చేయవసరం లేదు. చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదా కలర్ అనేది స్లోగా ఎలా మారుతుందో. ఫైనల్గా మనకి జామ్ రెడీ అయిందని ఎలా తెలుస్తుందంటే తీగ పాకం వస్తుంది. అండ్ ఇంకొకటి, ఎప్పుడైతే తీగ పాకం వస్తుందో అలానే ఇవి మొత్తం డార్క్ బ్రౌన్ కలర్లోకి మారుతాయో అప్పుడు మనకి జామ్ రెడీ అయిపోయినట్టే. చూసారా కలర్ మొత్తం ఎలా మారిపోయిందో, ఈ కలర్లోకి రావాలి. అండ్ ఫైనల్గా స్ట్రక్చర్ అనేది ఇలా ఉండాలి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి చల్లారే వరకు పక్కన పెట్టేయాలి. ఈ టిప్స్ అన్నీ ఫాలో అయితేనే మీకు ఫైనల్గా ఇలా జామ్ అయితే రెడీ అవుతుంది. చల్లారిన తర్వాత ఈ కలర్లో ఉంటుంది అండ్ ఇలా జ్యూసీలా ఉంటుంది. ఇప్పుడు మనం దీనిని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నట్లయితే 5 to 6 months వరకు ఉంటుంది. మీరు డైలీ ఈ జామ్ అనేది 1 స్పూన్ తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అయ్యి చేస్తే జామ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.